మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీడియా ముఖంగా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అనంతపురంలో జరిగిన సూపర్ హిట్ సూపర్ సిక్స్ పథకం ఏదైతే ఉందో ఆ పథకం గురించి చాలా బహిరంగ సభ పెట్టి చాలా గ్రాండ్గా కూటమి నాయకులందరూ కూడా సెలబ్రేట్ చేయడం జరిగింది. దాని గురించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ అట్టర్ ఫ్లాప్, అసలు ప్రజలకి ఎక్కడా కూడా మంచి జరగలేదనే విధంగా ఒక్క మాటతో తేల్చి చెప్పేశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో అనేది అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఇక్కడ సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలు ఆరు హామీలు. అందులో మొదటిది కీలకంగా చూసుకుంటే మహిళలకి ఉచిత బస్సు. రీసెంట్గానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఉచిత బస్సుని అమలు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరిగే విధంగా ఐదు బస్సుల్లో Palle Velugu, ultra Palle Velugu, city, city ordinary, metro ఎక్స్ప్రెస్లకి ఈ ఫ్రీ బస్సు అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో ఉన్న పక్క రాష్ట్రాల్లో జరుగుతున్న లోపాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా సరిదిద్దుకొని ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఇంకోవైపు దీపం టూ పథకం ఏదైతే ఉందో ఈ దీపం టూ పథకం అనేది ముఖ్యంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ చొప్పున ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకోవైపు తల్లికి వందనం కింద రాష్ట్రంలో ఉన్న చదువుకున్న ప్రతి పిల్లవాడికి, పిల్లలకి అందరికీ కూడా ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ అందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం వేయడం జరిగింది. ఇంకోవైపు కీలకంగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడత కింద ఏటా ఇరవై వేలు ఇస్తామని ఏవైతే చెప్పారో అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం వాటా పీఎం కిసాన్ నిధుల కింద ఆరు వేలు కలుపుకొని మొత్తం ఇరవై వేలు. ఆ ఇరవై వేలుని ముఖ్యంగా చూసుకుంటే మూడు దఫాలుగా విడగొట్టడం జరిగింది. అందులో మొదటి దఫగా ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి రెండు వేలు కలుపుకొని ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా ఇంకా మిగిలి ఉన్న పథకం ఏదైనా ఉంది అని అంటే అది ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు వేయడం అయితే జరుగుతుంది. ఇది కొంత బడ్జెట్ ఎక్కువ పథకం కాబట్టి దీని గురించి ఆల్రెడీ అధికారులు, మంత్రులందరూ కూడా సమీక్షించడం జరుగుతుంది. కొద్ది రోజుల్లోనే దీన్ని కూడా అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నిరుద్యోగ భృతి లేదా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై లక్షల వరకు కూడా ఉద్యోగ అవకాశాల కల్పన. అయితే నిరుద్యోగ భృతి ఇవ్వడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాల మీదే మంత్రి నారా లోకేష్ గారు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఫోకస్ చేయడం జరిగింది. అది అది పర్యాటక రంగంలో కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీసే కావచ్చు, లేదంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ దిశగా అడుగులు వేయడం అయితే జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇక్కడ గత ప్రభుత్వంలో నవరత్నాలను ఏవైతే ఇచ్చారో వాటితో పోల్చుకుంటూ ఇప్పుడు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా చాలా బెటర్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో తల్లికి వందనం ఏదైతే అంటే అప్పుడు అమ్మఒడిని ఇచ్చారు, ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చారు. అప్పుడు ప్రతి ఇంటికి కూడా ఒక మనిషికి మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, పన్నెండు మంది ఉన్న ఒక ముస్లిం కుటుంబానికి లక్ష యాభై ఆరు వేల రూపాయలు కేవలం తల్లికి వందనం డబ్బులు పడ్డాయనంటే ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందని మనం అయితే అర్థం చేసుకోవాలి. ఏదేమైనా కానీ గత ప్రభుత్వంతో పోల్చుకుంటే చాలా బాగా సూపర్ సిక్స్ పథకాలు అనేవి ప్రజల్లోకి లోతుగా వెళ్ళాయి, అందరికీ కూడా లబ్ధి చేకూరాయి, పైగా ఎక్కువ మందికి లబ్ధి చేకూరాయి అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ తన మన కుల మతం అనే భేదం లేకుండా సూపర్ సిక్స్ హామీలు అనేవి కూడా ముందుకు వెళ్తున్నాయని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా సూపర్ అట్టర్ ఫ్లాప్ అని మాట్లాడుతున్నారు. అట్టర్ ఫ్లాప్ అనడానికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా చూసుకుంటే నవరత్నాలు అని చెప్పి ప్రజల్లో నవరంధ్రాలు బయటకు వచ్చే విధంగా నానా హింసలు పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి లేకుండా, రోడ్లు లేకుండా, ఉద్యోగ అవకాశాలు లేకుండా ప్రతి చోట కూడా దోపిడీలు, దౌర్జన్యాలు, ఇష్టానుసారంగా భూ కబ్జాలు, గంజాయి, బ్లేడ్ బ్యాచ్, నేరాలు ఇవన్నీ కూడా పెరిగిపోయి విపరీతంగా ప్రజలు రోడ్ల మీదకి రావాలంటే భయపడే పరిస్థితులు ఉండేవి. కానీ ఇప్పుడు అవేవీ లేకపోయినా కానీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ నాయకులు కానీ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది, super six utter flop, Chandrababu నాయుడికి పరిపాలన చేతకావడం లేదు, పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి ఒత్తాసు పలుకుతున్నాడు తప్పితే ఇక్కడ ఏమీ లేదని చెప్పి ఒక్క మాటలో తేల్చి చెప్పేస్తున్నారు. నిజంగా గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ ఒక రకంగా ఉంటే ప్రజల్లో విషం చిమ్మడానికి, ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారాలు చేయడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడడం అనేది కొంతవరకు కూడా కరెక్ట్ కాదు. పైగా ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే ప్రభుత్వ పరిపాలన చేత కాకపోతే చంద్రబాబు వెళ్ళి బావిలో దూకి చావాలి అని చెప్పి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. వయసు రీత్యా చూసుకుంటే దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా సంబోధించడం అనేది కరెక్ట్ కాదు. గత ఐదేళ్లు కూడా ఇలా నోటికొచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా మాట్లాడడం వల్లే ఒక రకంగా ప్రజల్లో కొంత వ్యతిరేకత రావడం, ఓడిపోవడానికి ప్రధాన కారణాలు. ఇప్పుడు కూడా సేమ్ అదే పద్ధతిగా నోటికి పని చెప్తున్నారు తప్పితే ఎక్కడా కూడా చేతికి పని చెప్పే విధంగా ఆలోచనాత్మకమైన విధానాలను ముందుకు తీసుకువెళ్లే విధంగా వైసీపీ నాయకులు కానీ ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రయత్నం చేయడం లేదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా నిన్న అనంతపురంలో భారీ బహిరంగ సభ జరిగింది. ఆల్రెడీ దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ప్రజలకు తెలిసే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులందరూ కూడా ప్రతి ఒక్క విషయం గురించి ఆ ప్రజలకి వ్యక్తపరచడం అయితే జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఏదో వ్యతిరేకత వస్తుంది, ప్రజల్ని కొంత ఏమార్చుదాము, తప్పుడు ప్రచారాలు చేద్దాం అనే విధంగా ఇటువంటి ఒక రకమైన కొత్త ప్రచారాలు మొదలు పెట్టడం జరుగుతుంది. కేవలం మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం తప్పితే అక్కడ జరిగిన అన్యాయాన్ని, జరిగిన తప్పు అనేది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో అది నేరుగా వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడడం లేదు, అసెంబ్లీకి వచ్చి ప్రస్తావించడం లేదని చెప్పి ప్రజలందరూ కూడా గుర్తించడం జరుగుతుంది.